లక్ష్మీ అష్టోత్తర శతనామాలలో ఒక్కొక్క మంత్రాన్ని ఒక గ్రూప్ గా చేసుకుని నూట ఎనిమిది గ్రూపులతో ప్రతి నెల ఒక దేవాలయంలో ఒడి కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఓం మాత్రే నమహ మహిళా సంఘం సభ్యులు తెలిపారు సిద్దిపేట పట్టణంలోని వాతవి కన్య పరమేశ్వర ఆలయంలో ఒడి కార్యక్రమం నిర్వహించారు కార్యక్రమంలో భాగంగా లక్ష్మీ అష్టోత్తర శతనామాలు జపించి ప్రత్యేక పూజలు చేశారు అనంతరం వారు మాట్లాడుతూ ప్రతి నెల ఒక్కొక్క దేవాలయంలో ఈ కార్యక్రమం చేపడతామని తెలిపారు ఆ జగన్మాత కృప ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు नमो सुदे, सुमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधके शरण्येत्रयम्बके देवी, नारायणे लक्ष्मी सरस्वती ೇಮೇ ಜಯ ವಾಸವಿ ಮಾತಾ ಮಾ ಗ್ರೂಪ್ ಪೇರು ಓಂ ನಮೋ ದೀಪ್ಯ ನಮಃ ఈ మన కులదేవత వాసవి మాతకి ఈరోజు ఓడిబియ పోయడం జరిగింది మా గ్రూప్ సభ్యులు నూట ఎనిమిది మంది మేము ప్రతి నెల మంగళవారం నాడు నూట ఎనిమిది మందిలో నెలకు ఐదుగురం అనగా చప్పున మేము వేసుకున్నాము నెలకు ఐదుగురం ఓడిబియం పోయగలుగుతాము పోస్తాము మేము నెలకు ఒక గుడి నెలకు ఒక గుడికి ఇప్పుడు ఈసారేమో వాసవి మాత గుడికి వచ్చాము వచ్చే వారము వచ్చే నెల వచ్చే నెల మేమేమో ముత్యాల పోషమ గుడికి కోస్తున్నాం జై వాసవి జై జై వాసవి ఇది అందర ఇది ఓడిబియం ప్రోగ్రాము అందరం ఎంత ఎంతమంది మనం జమ అవుతామో ఇది హైదరాబాద్ నుంచి ఈ గ్రూపుని తీసుకున్నాం లక్ష్మి అమ్మవారి అష్టోత్తర శతనామ శతనామల నుంచి అమ్మవారి పేరు మీద ఒక్కొక్క నామం మీద ఒక్కొక్క గ్రూప్ చేస్తున్నాం అందులో భాగంగా మాది పద్దెనిమిదవ నంబర్ వచ్చేసి ఓం లక్ష్మీ ఏ ఈ గ్రూప్ నుంచి అందరము కలిసి కరెక్ట్గా స్నేహితులమై అమ్మవారి కృప మాకుండాలని కలిసి అందరము ప్రతీ నెల ఓడిబియ్యము అయితే మన కులదేవత అయిన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి నుంచి మొదలుపెట్టినాము ఈ రోజే స్టార్ట్ చేసినాం శ్రావణ మాసం మంగళకరమైన రోజు మంగళవారం మంగళ గౌరి అని ఈ ఈరోజు నుంచి ప్రారంభించినాము అందువల్ల ఇక ప్రతి నెల ప్రతి ఇద్దరు వ్యక్తులతో ఓడి బియ్యం పోయడం జరుగుతుంది ప్రతీ నెల మేమందరము సమూహకంగా కలిసి పోస్తాము చేసుకుంటాము ఈ ఈ ప్రోగ్రామ్ని